హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? కొంచెం లైక్ చేయండి. వీడియో చేసి చాలా కష్టపడ్డా మా అమ్మతో చేసి పిచ్చ తిట్లు తిట్టేసిందండి. అయితే వీడియోలో చూడండి ఎలా తిట్టిందో.
హలో,
ఆ,
ఏ మళ్ళీ నువ్వు షుగర్ గారిని అడగమాకు.
ఏది?
ఆ, మళ్ళీ ఎవరో అమ్మాయిని తీసుకొచ్చాడే
అమ్మ బాబాయ్,
ఎక్కడికి?
ఇక్కడికే.
ఆ,
ఆ, ఆ, రా రా ఫస్ట్ ఆడొచ్చాడు.
ఇంటికి తీసుకెళ్ళారు.
ఫస్ట్ ఆడొచ్చి ఆ అమ్మాయిని రారా అంటున్నాడు.
ఆ,
నేనేమో లోపల ఉన్నాను. లోపల ఉంటే ఎవర్రా రారా అంటున్నావు అని నేను బయటికి వెళ్ళా.
ఉమ్, ఉమ్.
ఆ అమ్మాయి ఎవరో మెట్ల దగ్గర ఉంది.
అది ఎవరో ఇప్పుడు నువ్వు ఫోటో చూపించావు అమ్మాయా?
ఆ ఆ అమ్మాయి అయితే సరే రా అన్న, కూర్చో కూర్చోండి అన్నాను.
ఉమ్.
వాటర్ తాగుతారంటే
మాట మా- మాట వస్తుంది అమ్మాయికి?
బానే కాదు, బాగానే మాట్లాడుతుంది.
మోగమ్మాయి అన్నావుగా. నువ్వేగా అన్నావు మోగమ్మాయి అబ్బాయి అని.
అవును, ఆ రోజు సైకిల్ చేసాడు.
ఉహుహు.
ఆ, అయితే సరే వాటర్ తాగుతారా అంటే ఆ, వద్దంది. టిఫిన్ ఏమంటారా అంటే వద్దంది. ఈయన కూడా ఈడన్నాడు పిన్ని టీ పెట్టన్నాడు.
అమ్మ బాబాయ్,
బానే ఉందా?
ఆ, బాగానే ఉంది అమ్మాయి అయితే, బాగానే ఉంది, కొంచెం క్లాస్గానే ఉంది.
నా నా ఫోటో తీయపోయావా?
నేనైతే ఇంకేం అడగలేదు కానీ సరే పిన్ని దింపేసి వస్తాను.
ఉమ్. అడగ అడుగు వస్తాడు కదా.
ఆ,
ఏదో ఏంటి నిన్న అబ్బుతో మాట్లాడుతుందిరా, నువ్వు చేసుకుంటే అడిగి బయట సంబంధాలు చూస్తాను రా చెప్తాను అంటుంది.
ఉమ్,
నాకు నాకు చెప్పు, ఎవరన్నా ప్రేమించావని నాకు చెప్పు, మీ అమ్మతో మాట్లాడతాను, మళ్ళీ బయట సంబంధం చూసిందంటే మీ అమ్మ ఊరుకోదు అను.
ఆ, సరే.
ఇలాగే అను, అబ్బుతో అంటుందిరా నువ్వు చేసుకుంటే
అమ్మాయి కమిట్ అవ్వలేదు, నువ్వు కమిట్ అవ్వలేదు, మీ ఇద్దరు కమిట్ అవ్వడం కోసం నన్ను కమిట్ చేయించడం కోసం నువ్వు ఇక్కడ కమిట్మెంట్ కోసం వచ్చావు అనమాట.
ఆడికి బయట సంబంధం చెప్తాను చేసేస్తాను చూసి అంటుంది.
ఉమ్. అవును, ఇప్పుడు చేసుకుంటాను అన్నాడు అనుకో, చేసేయడమే.
ఎవరన్నా ఉంటే చెప్పు. ఉమ్.
అమ్మాయి అయితే బాగానే ఉంది.
రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది.
వీడు అదే అంటున్నాడు కదా, చేసేస్తానంటున్నాడు నాకు ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది, నాకు అవ్వట్లేదు.
ఉండడానికి పనికిరాదు, వదలడానికి మనసు రాదు. చిచి.
అవును,
ఇప్పుడు నాలుగు రోజులు ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది, అవ్వట్లేదు నాకు ఈ పిల్ల ఈ అబ్బాయిని వదిలేసి వెళ్ళడానికి.
కొంచెం చెప్పేశాడు అనుకో, అందరు నిలబడి చేసేస్తాము. అంతేగాని
ఇప్పుడు చెప్పాను అనుకో, మాట్లాడతాం.
People
అవును,
ఆ, చే- చే- కుదిరిందనుకో, అన్ని కుదిరిందనుకో, బాగానే ఉన్నాను చేసేస్తానని చెప్తున్నానుగా.
అదే అదే.
నేను ఎలకాలం ఇలా వండుకు పెట్టుకుని కూర్చొని నా ఇప్పుడు ఈ అబ్బాయి చేస్తాను అనుకో, ఆడ వచ్చిన మూ- ఆడ వచ్చిన మూడు సంవత్సరాలు చేసుకుంటే ఆడు చేసేస్తా.
ఆ, అయితే అమ్మాయిని దింపడానికి వెళ్ళాడు కదా.
ఇప్పుడు ఆ, ఆ,
సరే వస్తానన్నాడు కదా, వచ్చినాక అడుగుతా నాకు అసలు ఎవర్రా ఏంటి మరి పెళ్లి చేసుకుంటాను మొన్న అడిగితే అన్నాడు, ఆ ఎందుకు పిన్ని నన్ను ఇలాగ బతకాలని లేదా ఏంటి అని చెప్పేసి అన్నాడు.
ఏం లేదు, పెళ్లి చేసుకుందామని చెప్పింది. ఎప్పుడు ఎలా అని అడగాలి, కొంచెం అడిగి చెప్తావా?
ఆ, ఎంతకాలం చేసుకొని కూర్చో చేసుకోలేదు.
ఎవరినో పెళ్లి చేసుకుంటానన్నవాటిగా ఎప్పుడు ఎలాగా పెళ్లి చేసుకుంటావా అని అడుగుతున్నారు.
ఉమ్,
నాకు ఎవరికన్నా నాలుగు రోజులు వెళ్ళాలనిపిస్తుంది కదమ్మా, ఎవరికన్నా వెళ్ళాలనిపిస్తుంది, నాకు అవ్వట్లేదు ఈ అబ్బాయి తోటి.
సరే.
ఏం చేద్దాం నాకు అవ్వట్లేదు. ఇప్పుడు నేను చేసామనుకో ఆడొచ్చిన మూడు సంవత్సరాలు ఆడు చేసేస్తాను.
అదే అదేలే.
వయసులో తక్కువ ఏం కాదు కదా. ఇప్పుడు ఇరవై ఐదు వస్తాయి, జనవరి వస్తాయి.
అదేలే.
కుదుర్చుకొని ఉంచుకున్నాను అనుకో, ఇరవై ఆరు వచ్చినట్టు చేసేస్తాను అప్పు చేసుకున్న తర్వాత.
ఉమ్, అదేలే.
ఆ అప్పుడు మనకి ఏదన్నా తెలియదు. ఇప్పుడు బయట వాళ్ళకి చెప్పాలంటే సంబంధం చూడాలి, మనకి తెలియాలి కదా మనకి ఏదన్నా.
అమ్మాయి అయితే బాగుంది, బానే ఉంది అమ్మాయి.
టాలెంటెడ్ ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వే లేదు, జోకిస్తున్నావు.
నువ్వు ఫ్యాక్టరీగా నవ్వకుండా సీరియస్ గా అడగవే, ఏంట్రా ఎవరో ఏంటి మీ అమ్మకి చెప్పాలో చెప్పు, మొన్న అబ్బు మాయితే అంటుంది బయట నువ్వు చేసుకుంటే బయట సంబంధాలు చెప్తాను, ఆడికి కూడా చేసేస్తానంటే నువ్వు డబ్బులు చేసింది అనుకో బయట సంబంధాలు మీ అమ్మ ఊరుకోదు.
నేను అడుగుతాను. ఉమ్,
ఇప్పుడే చెప్పామనుకో మేము అందరూ వెళ్ళి అమ్మాయి ఇంటికి వెళ్ళి మాట్లాడతాం, కుదిరించుకున్నాక మాయ చేసుకున్నా చేసుకుందని అని చెప్పు.
ఆ, సరే.
మీ అమ్మ అంటుందిరా ప్రేమించినా చేసేస్తాను మంచి అమ్మాయి అయితే అంటుంది మొన్న, మీ అమ్మ అందరూ చెప్పు నాకు చెప్పు నేను మాట్లాడతాను,
అయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో ఏమైంది గుండెలోన? నాకు నచ్చిన నా పిల్ల నాతోనే నడవంగా ఆగమాయలోన.
ఆ,
తన మాటలు చక్కెరలా బుక్.
ఆ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరూ కుదిరియాను కుదిరించుకొని మాయ చేసుకున్నా చేసుకున్నాను అని చెప్పు.
సరే సరే.
ఆ అలాగని మాట్లాడు.
సరే అయితే మళ్ళీ ఆడిని అడిగి ఆడొచ్చినాక నీకు ఫోన్ చేస్తా నేను.
నేను చెప్తున్నాను మంచి అమ్మాయి చేసేస్తాను కాదు, మంచి అమ్మాయి చేసేస్తాను అంటున్నానుగా.
ఉమ్, సరే.
ఇప్పుడు మంచి అమ్మాయి అనుకో, ఆ వాళ్ళు ఆ సంగతి ఏంటి తెలియాలి కదా మనకి. మాట్లాడుకుని ఉంచుకున్నాను అనుకో, అప్పు చేసుకున్నా చేసేస్తాను.
అవునవును.
ఆ కుదిరించుకొని ఉంచుకున్నాను అనుకో బయట సంబంధాలకు వెళ్ళను కదా నేను.
అదేలే.
ఇప్పుడు బయట సంబంధాలు ఇప్పుడు కానీ చెప్తే కానీ అప్పుడు కోరు.
అదే అదే.
ఆ తక్కువేం కాదు కదా వయసు, ఇరవై ఐదు, రేపు జనవరి వస్తే ఇరవై ఐదు,
అదేలే.
ఇరవై ఆరు వచ్చినప్పుడు అప్పు చేసుకుంటాడు ఇలాగా ఈయన చేసేస్తాను.
సరే.
పెళ్లి చేస్తేనే బాధ్యతలు తెలిస్తే ఏదైనా.
అవునవును.
ఆ అమ్మాయి బాగుంటే చేసేస్తాను అంటున్నానుగా.
సరే ఆడొ
ఇలాగ అడగవే నేను అడిగినట్టే.
ఉమ్,
సరే అబ్బు నువ్వు చేసుకుంటే అది బయట సంబంధాలు చూస్తానంటుంది మొన్న అబ్బు మాతో మాట్లాడుతుంది అమ్మ విన్నాను,
ఉమ్,
ఏదైనా ఉంటే చెప్పేరా మాట్లాడి చేసేస్తానంటుంది మీ అమ్మ, ప్రేమించగా చేసేస్తానంటుంది.
ఆ,
నువ్వు చెప్పావంటే మేము అందరూ వెళ్ళి మాట్లాడతాం, వాళ్ళ ఇంటికి వెళ్ళి కుదిరించుకుని ఉంటున్నాక మాయ మాయ చేసుకునే నువ్వు చేసుకుంది అని
ఆ,
మీ అమ్మ ప్రేమించినా చేసేస్తానంటుంది మంచి అమ్మాయి అయితే అని చెప్పు.
సరే అయితే.
అదే చేసుకుంటాడు ఆ అమ్మాయి చెప్పినాక కాదు ఎందుకు తీసుకొస్తావు ఇంటికి?
హలో, అదే అమ్మా, అమ్మాయికి రెండు గుడిసెలు ఉన్నాయంట.
నిజం కూతురు ఏమన్నా తెచ్చిపెట్టానుకో చేసేస్తా, లేకపోతే బయట సంబంధం చూస్తా.
నిజం అమ్మా, అమ్మాయికి రెండు గుడిసెలు ఉన్నాయంట అక్కడ.
ఏ ప్రాంక్ చేశాము.
ఆడు ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్నాడు, నాకు తెలుసు అని.
లేదే, ఎవరితో మాట్లాడుతున్నా.
ఏం చేస్తాను అంటున్నాగా.
సరే.
ఇదంతా ప్రాంక్ అమ్మా, నిజం అనుకో మాకు.
లేకపోతే వాళ్ళ అత్తలు చెప్తారు సంబంధాలు.
సరే.
ఆల్రెడీ.
<laughs>